Hi friends, welcome to Golden Days. నేను ఒక 2 మంత్స్ బ్యాక్ ఒక వీడియో పెట్టానండి, షార్ట్ వీడియో, మా ఇంట్లో అరటి చెట్టు గెల వేసింది అనేసి. అయితే అప్పటి నుంచి ఆ అరటి గెల ఎప్పుడు పండ్లు అవుతాయా అని చూస్తూనే ఉన్నా, వెయిట్ చేస్తూనే ఉన్నాను. అయితే నాకు తెలిసినది మ్యాటర్ ఏంటంటే, అరటి చెట్టు గెల పండవడానికి కొన్నిసార్లు 6 మంత్స్ వరకు కూడా టైం పడుతుందట. మరి మా గెల ఎప్పుడు పండవుతుందో తెలియదు, వెయిటింగ్. సో ఇంకా ఎగ్జైట్మెంట్తో ఊరికే 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి దాని దగ్గరికి వెళ్తూ గమనిస్తూ చూస్తూ ఉంటాను, కలర్ ఏమైనా చేంజ్ అవుతుందేమో, అందులో ఏమన్నా డిఫరెన్స్ వస్తుందేమో పండ్లల్లో అని చెప్పేసి. కాకపోతే ఈరోజు ఈ మధ్య ఒక 3-4 డేస్ నుంచి నేను చెట్టు దగ్గరికి అయితే వెళ్ళలేదు, దూరం నుంచే చూస్తున్నాను. ఈరోజు సడన్గా అలా వెళ్ళి చూసేసరికి అరటి చెట్టు గెలలో పిట్ట గూడు పెట్టిందండి. ఆ గ్యాప్లో గెలకి అసలు భలే షాకింగ్గా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఇలాంటి సీన్ మీరు ఇంతకుముందు ఎక్కడైనా చూసారో చూడలేదో, నేనైతే ఇక్కడే మా ఇంట్లోనే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో ఇంకా వెంటనే వీడియో తీశాను, అప్లోడ్ చేస్తున్నాను. Thank you all.